Dear J E E students and parents, welcome back to my channel. మరి N I T Warangal placement twenty twenty five twenty four salary package branch wise statistics అయితే రావడం జరిగింది. N I T Warangal placement data between twenty three twenty five shows the core branches such as mechanical, అదేవిధంగా civil engineering, chemical engineering maintain consistent average salary levels. అంటే మరి అదేవిధంగా సర్క్యూట్, నాన్ సర్క్యూట్ బ్రాంచెస్కి సంబంధించిన ఈ యొక్క ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూసేద్దాం. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే లైక్ చేయండి అమ్మ, గుర్తుపెట్టుకుని. లే లేటెస్ట్గా వచ్చింది twenty twenty five twenty four analysis, twenty twenty six session one currently underway. Session one అయితే అయిపోయిందమ్మా. మరి జనవరి ట్వంటీ నైన్త్, మరి ఆల్రెడీ ట్వంటీ ఎయిత్ వరకు అయితే ఎగ్జామినేషన్ అయిపోయింది. Phase one exams being conducted from twenty first across multiple shift. మనకు పది షిఫ్టులు అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. Apart from serving gateway J E E Advanced, J E E Mains also primary qualifying exam N I T. ఎన్ఐటిలో చేరాలంటే మీరు JEE మెయిన్, తర్వాత ఐఐటిలో చేరాలంటే JEE అడ్వాన్స్డ్. మరి అదేవిధంగా in triple I Ts, other centrally funded, every year lakhs of students relies on J E E Main ranks మీద ఆధారపడి ఉన్నారు, where placement outcome remain key merit for evaluating long term academic career prospect. మరి ఎన్ఐటి వరంగల్లో on campus B Tech placement data every year on year rise, ఎక్కువ పెరుగుతూనే ఉంది ప్లేస్మెంట్ మరి పెరుగుతూనే, along largely stable salary outcome across core branches, while total number of students placed ఆరు వందల ఐదు మంది ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వందల ఐదు మంది నుంచి, ఆ, ఇంతకుముందు ఆరు వందల ఐదు నుంచి సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి సిక్స్ నైంటీ సెవెన్కి అయితే పెరిగింది ప్లేస్మెంట్ వచ్చిన. Average compensation level across programs remained steady even as top packages moderate slightly in selected branches. Here close look at the detailed branch wise placement and salary packages చూద్దాం ఒకసారి. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంతకుముందు ఆరు వందల ఐదు అయితే ఇప్పుడు పెరిగినాయి for students, B Tech students placed across eight undergraduate engineering programs. Placement per percentage widely varies widely with computer science, C S C. సిఎస్సికి top ఉంటుందమ్మా. సిఎస్సి తర్వాత strongest eighty nine percent. C S C తర్వాత సిఎస్సి ఎయిటీ నైన్ పర్సెంట్ అయింది placement, followed by chemical engineering eighty seven. Chemical కూడా మంచిగా ఉంది. ఈసీఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అమ్మ. ఇక్కడ చూసారా, మరి సిఎస్సి తర్వాత కెమికల్ ఇంజనీరింగ్కి మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి వరంగల్లో. ఉం? మరి E C E eighty five point three five nine percent అయితే ఉంది. ఇక ఎన్ఐటి వరంగల్లో చూసినట్టయితే N I T Warangal B Tech on campus placement civil ఇంజనీరింగ్లో ఎలిజిబుల్ యాభై ఐదు మంది ప్లేస్ అయ్యారు.
మరి highest placement percentage seventy three point four two, highest C T C పద్దెనిమిది లక్షల. nit వరంగల్లో అసలు ఐఐటీల కంటే వే ఐఐటీలకి మించిపోయింది. కొన్ని ఐఐటీలో, ధార్వాడ ఐఐటి అయితే ఒక పేరెంట్ నాకు ఫోన్ చేసి ధార్వాడ ఐఐటీలో ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా మరి పది కంపెనీలు అయితే రాలేదంట. మరి చెప్పడం జరిగింది. ఎవరైనా nit warangal వచ్చి సపోజు మీకు nit వరంగల్లో సీట్ వచ్చి మరి తర్వాత ఐఐటీలో టైర్ త్రీ ఐఐటీలో సీట్ వస్తే నేను సజెస్ట్ చేసేది nit వరంగల్లే చెప్తానమ్మా. nit వరంగల్నే చేరండి, టైర్ త్రీ ఐఐటీలో చేరొద్దు. టైర్ త్రీ ఐఐటీల్లో ప్లేస్మెంట్స్ లేవంట, అది గుర్తుపెట్టుకోండి. పాలకాడ్ ఐఐటి కానీ ధార్వాడ ఐఐటి కానీ nit వరంగల్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు వదులుకోవద్దు. స్టూడెంట్స్ గమనించండి, పేరెంట్స్ ఒక మైండ్లో పెట్టుకోండి. ఒకటి మైండ్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ అందరూ కూడా ఉంటారు. ఈసీ త్రిబుల్ ఈ నూట పదకొండు మంది తొంభై మంది ప్లేస్ అయ్యారు, ఎయిటీ వన్ పర్సెంట్. అదేవిధంగా మరి fifty two highest package sixteen point seven lakhs. Mechanical engineering one nought one. మరి branch wise placement eighty two percent placement అయ్యారు. Highest C T C thirty four, average thirteen point five nine. E C E నూట పద్దెనిమిది మందిలో నూట ఒక్క మంది eighty five point five nine place అయ్యారు. మరి ఎనభై ఇరవై ఇది ఇరవై ఇరవై మూడు డేటా అమ్మ, ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఎనభై ఎనిమిది మంది హైయెస్ట్ సిటీసీ ఎనభై ఎనిమిది లక్షలు. అప్పుడు ఆల్రెడీ వీడియో కూడా చేసాం ఇంతకుముందు. యావరేజ్ సిటీసీ వచ్చి ఇరవై లక్షలు. మెకానికల్ ఇంజనీర్ మెటలర్జికల్ అయితే యాభై ఏడుకి ముప్పై ఎనిమిది మంది ప్లేస్ అయ్యారు, అరవై ఆరు పర్సెంట్, ఇరవై మూడు లక్షలు ప్యాకేజీ, యావరేజీ పదకొండు లక్షల ప్యాకేజీ. కెమికల్ ఇంజనీరింగు ఎనభై ఆరు మందిలో డెబ్బై ఐదు మంది ప్లేస్ అయ్యారమ్మా. Placement percentage eighty seven point two one, ముప్పై నాలుగు మంది మరి ముప్పై నాలుగు లక్షలు ఎల్పిఏ ప్యాకేజీ, యావరేజ్ ప్యాకేజీ పన్నెండు లక్షలు. సిఎస్సి బ్రాంచ్ నూట ముప్పై రెండులో నూట పద్దెనిమిది మంది ప్లేస్ అయ్యారు. ఇక్కడ ఎనభై తొమ్మిది పర్సంటేజ్ మరి స్టూడెంట్స్ అయితే ప్లేస్ అవటం జరిగింది. Sixty three point five lakhs per annum average C T C. ఇంతకుముందు ఇక్కడ గమనించండి, ఈసీఈకి ఎక్కువ సిటీసీ వచ్చింది, twenty nine point six nine average C C T E. Biotechnology యాభై నాలుగులో ఇరవై నాలుగు మంది ప్లేస్ అయ్యారంట, నలభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు, పదిహేడు పాయింట్ అరవై ఐదు ఎల్పిఏ, టెన్ ఎల్పిఏ. ఇక్కడ గమనించగలరు స్టూడెంట్స్, మనకి సిఎస్సి తర్వాత సిఎస్సి బ్రాంచ్ ఒకటైతే రెండోది మెకానికల్ ఇంజ కెమికల్ ఇంజనీరింగు రెండు, మూడోది ఈసీఈ. సిఎస్సి తర్వాత ఎక్కువ ప్లేస్ అయిన బ్రాంచ్ ఇదే. దీన్ని కొట్టిన మరి ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ మంచి బ్రాంచ్ అమ్మేది. మరి బయోటెక్నాలజీ చూసినట్టయితే ఫిఫ్టీ ఫోర్ In terms of compensation, E C E engineering saw the highest package eighty eight lakhs, while C S C recorded highest C T C sixty three point five. E C E స్టూడెంట్స్కి ఎక్కువ మంది రావడం జరిగింది. An average of twenty nine point six nine. Among all branches, median salaries across most core branches remain doubled digit range, reflecting stable hiring for both software and core bra core engineering branch. ఇక్కడ సి మరి కెమికల్ ఇంజనీరింగ్ మంచిగా ఉందాం. ఎవరైనా కెమికల్ ఇంజనీరింగు, కంప్యూటర్ సైన్సు, తర్వాత ఈసీఈ, తర్వాత మీకు ఇంట్రెస్ట్ లేకపోతే కెమికల్ చేరితే మంచి ప్లేస్మెంట్ ఉంది వరంగల్. ఇదమ్మా స్టూడెంట్స్ గమనించగలరు. ఇది సి ఆరు వందల ఐదు మందికి ఇరవై మూడులో ప్లేస్ అయితే, ఇది ఓవరాల్గా మీకు ప్లేస్ అయ్యారు కదా. మీకు లేటెస్ట్గా ఏంటంటే ఆరు వందల తొంభై ఏడు మంది ప్లేస్ అయ్యారు స్టూడెంట్స్. మరి హైయెస్ట్ సిఎస్సికి ఫిఫ్టీ త్రీ ఎల్పిఏ వచ్చేసింది, nine four nine point four. ఇది లేటెస్ట్గా వచ్చింది ట్రెండ్స్. ఎలక్ట్రికల్ బాగా వచ్చింది టాప్, తర్వాత సిఎస్సి, మూడోది వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్, నాలుగు ఈసీఈ. ఈ విధంగా హైయెస్ట్ ప్యాకేజెస్ అయితే రావటం అయితే జరిగింది. బయోటెక్నాలజీ, మెటలర్జికల్, కెమికల్ ఇంజనీరింగు మంచి మంచి ప్యాకేజెస్ వచ్చినాయి. ఓవరాల్గా ఏంటంటే తొంభై మంది ప్లేస్ అయ్యారమ్మా. మరి ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో నైంటీ మెంబర్స్ ఎక్కువ అయ్యారు. అంటే ప్లేస్మెంట్స్ శాతం బాగా పెరిగింది. మరి ఇక్కడ చూడండి, ఇరవై ఇరవై మూడు average median salary remain broadly stable, similar to the previous. C S E continue lead compensation. C S E with average C T C of twenty two point three, highest package fifty three point eight. Core branches mechanical, civil, chemical also maintain consistent average salaries కూడా బాగా వస్తుంది. నా సజెషన్ అయితే మీరు ఐఐటిలో థర్డ్ చెప్పాను కదా, టైర్ త్రీ ఐఐటిలో సీటు వచ్చేకంటే మరి ఎన్ఐటి వరంగల్లో hundred percent better, hundred percent placement guarantee. Hundred percent placement ఉండదానికి మనం వెళ్ళాలి. ఐఐటి కదా ఐఐటి వెళదాము అని కాదు, మీరు ప్లేస్మెంట్ ఎక్కడ మంచిగా ఉంటుందో అక్కడికే వెళ్ళండి స్టూడెంట్స్. ఇది ఓవరాల్గా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ మన సబ్స్క్రైబర్ కానీ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది N I T Warangal J E January session examination అయిపోయింది, ఎంతమంది ఎన్ఐటి వరంగల్లో చేరుతారో వెయిట్ అండ్ సీ. ప్రతి ఒక్కళ్ళు చేరాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు అంటే మంచి మంచి ర్యాంక్స్ ఉండేవాళ్ళు. మరి రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై మార్కులు, రెండు వందల నలభై మార్కులు మీకు వస్తే ninety nine point nine ninety nine nine point general students. మరి ఎస్సీ పిల్లలు ninety eight point five S C S T cut off అయితే ఉందమ్మ, గుర్తుపెట్టుకోండి. అయ్యో నేను రిజర్వేషన్ ఉంది నాకు ఎన్ఐటి వరంగల్ వస్తుంది, మీరు అలాంటిది ఏమి పెట్టుకోమాకు. మంచి పర్సంటైల్ ఉన్న వాళ్ళే మరి రిజర్వేషన్ కేటగిరీలో కూడా టాప్ స్టూడెంట్స్ వస్తున్నారు ఇప్పుడు. ఆ రోజులు పోని, ఇంత ముందు రోజుల్లో ఫిఫ్టీ వాళ్ళు చాలా అప్గ్రేడ్ అయిపోయారు. స్టూడెంట్స్ కూడా, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా జనరల్తో అప్గ్రేడ్ అవటం జరిగింది. ఆ, అది గుర్తుపెట్టుకోండి. ఆ, రిజర్వేషన్ స్టూడెంట్స్ ఎవరైనా లేజినెస్ ప్రదర్శించకుండా ప్రతి ఒక్కళ్ళు చదువుకోండి. అందరితో, జనరల్తో వాళ్ళతో కష్టపడి పోటీ పడండి. పోటీ కూడా, పోటీ తత్వము, కాంపిటీషన్ ఎక్కువైపోయింది స్టూడెంట్స్లో. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా, వీళ్ళు కూడా నైంటీ నైన్ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా నైన్. మన సబ్స్క్రిప్షన్ లాస్ట్ ఇయర్ సూరత్కల్లో ఒక అమ్మాయి ninety eight point five C S C చేరింది. ఏ ఆర్టిఫిషియల్ అండ్ ఏదో చేరింది. అలాంటి మంచి మంచి ఆటల్లో చేరుతున్నారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు పోటీ పోటీ కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.